ह जगर गोरबेन राम राम जय सेवालाल तम तल टी भी मचमा डिके नायक जो भा आज मलाई खसर कहाँ छ बाँकी कोही आपुर आन्ध्र मा आज में मा सीमा अनन्तपुरम रालसीमा कोस्तामा देखलो कोही आफ्नो दालापूर्स सात लाख मन क्या छा सात लाख मन क्या छ के डर गएछ आज आफ्नो आउँदा अन्याय जस्तो क छ कचको निपरमा दृष्टि मेलो छु भा कसै कर कत कहीँ आपुर काल असेम्ब्लीमा బోయా వాల్మీకులు ఎందుకున అప్పుడు జాతీయం కతో అప్పుడు ఎస్టి జాతమా ఇంకా ఇంకేతనైన మస్త వైరల్కి ఇదేజ్ అప్పుడు పుట్టపర్తి ఎమ్మెల్యే పల్లె సింధురారెడ్డి మేడం అసలు కామవాసన్కి తెచ్చు మేడం మా విన్నతి ఒకసారి స్వీకరించాలని కోరుచున్నాం మేడం మేము ఎందుకంటే గైనా మాకు పక్క రాష్ట్ర వాళ్ళతో పోల్చుకునేంత సామర్థ్యం మా జిల్లా వాళ్ళకి లేదు అలాగే మా బంజారా జాతికి కూడా లేదు మేడం మేము అనుకుంటే గైనా ఢిల్లీని కూడా గడగలు ఆడిస్తాం మేడం అది మీరు గుర్తుపెట్టుకోవాలి మేడం కొద్దిగా ఎందుకంటే గిన మేము ఇప్పుడిప్పుడే ఎదుగుతున్నాము మరి మమ్మల్ని మళ్ళీ అజ్ఞాతంలో తోయాలంటే గిన మేము భరించలేము మేము మీరు ఎక్కడ అసెంబ్లీ పెట్టినా కానీ అక్కడ వచ్చి ధర్నా చేయడానికి చేయడానికి కూడా రెడీ సచివాలయ అసెంబ్లీ ముందు కూడా వచ్చి ఇక్కడ గేట్ని బత్తలు కొట్టడానికి కూడా రెడీ మేడం మేము మీరు ఇవన్నీ ధ్యాసలో ఉంచుకొని మమ్మల్ని కూడా మేము కూడా ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ ప్రజలమే మేము కూడా రాయలసీమ ప్రజలేమే అని గుర్తుపెట్టుకోవాలని కోరుతున్నాం మేడం ఎందుకంటే ఈనా మీరు చెప్పారు కదా ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరి కర్ణాటక మేడం కర్ణాటకతో పోల్చుకుంటే మేము ఎంత మేడం అది ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరితో మేము ఎంత మేడం అక్కడ అంతా మొత్తం నీరావరి ప్రాంతం మాది వచ్చేసి కరువు జిల్లా అది కూడా మీరు కరువు జిల్లాలో ఉన్నారని మీకు కూడా తెలుసు మేడం మీరు కూడా అదే జిల్లాలో నివసిస్తున్నారు మీరు కూడా అదే ప్రాంతంలో నివసిస్తున్నారు मेर को देगा याद फिट कोने मटर डालने मरा छमिन चाली गोर भिया से कौन छगों से जो कोना क्यों डर गया तो भिया कोई आ मध्य दिन दाढ़ देख रहा तू अबे ये वर्को कुनी एक वीडियो करज का कुणी एक हाँ एक गर्म विपत्त का है देख रहा तू कोन अबे ये कुणी एक वीडियो कोई नहीं असल वर जोरी सा जा रहे कौन थी वेगो छ आपण जात कते छ आपना आज काले अर कोई दादा पो आठ हजार पांच से साले थी कतो कोई सिंधु नागरिकता करना हुई को जन्नती साबा आपना तुमसे याद रखने वादे करो याद रखने मुड़ा जाओ आप जाते तीन सौ साल हेट सेवा भया भैया के गो। एक दाड़े पर दिल्ली कोटा पर मारो झंडा अपना अपन अतर को राजस्थान है राज था कसौ याद ने भा अपना केल दे चा तो, कहते दिल्ली को एन, गड़े गड़े लाड़ी चाचा तुमसे कतरे गए चो मार विनती छैया तम आओ తమతో మై అవ్వచ్చు లడే లడేమారా అప్పుడు జాతి మా అని అప్పుడు జాతి నా టచ్ కరను కొద్దిగా దాక్పడ్ను మేడం మీరు చెప్పే విధంగా మేము కూడా స్వీకరిస్తాం మీ మాటలని అలాగే మా దాంట్లో ఎంపీ లేరు ఎమ్మెల్యే లేరు ఆఖరికి జడ్పీడీసీ లడే ఉండేది ఒక సర్పంచే మేడం ఆ సర్పంచ్ని కూడా ఎక్కడైనా మాట్లాడంటే రైస్ లేకుండా చేసిర్రు అది కూడా మీరు జాస్ట్లో పెట్టుకోవాలి మా అయితే మాతృప్తి నుంచి పోరాడే వాళ్ళు ఎవరు మేడం మా అదే మీరు చెప్పినట్టు మా దాంట్లో కలుపుతామంటే కన్నా మాకు ఎంపీ టికెట్టు ఒక ఎమ్మెల్యే టికెట్టు ఒక మంత్రి టికెట్టు ఇచ్చి చూడండి ఒకసారి ఎందుకు ఇస్తలేరు మాకు ఏం తక్కువ అయింది మీరు ఇది మాది ఇదే కండిషన్ మేడం మీరు కూడా ఇది ఏమైనా చేస్తాము అని ఒక బిల్లు ఏమైనా ప్రవేశ పెట్టారనుకోని ఢిల్లీ బద్దలు కొట్టడానికి కూడా మేము రెడీగా ఉన్నాం మేడం అది గుర్తుపెట్టుకోవాలి మా విన్నతిని మీరు స్వీకరిస్తానని కోరుచున్నాం మేడం గోర భాసిజ తమ్సా ఏక వాటేపరి ఏ ధాటేపరికొచ్చుదాము అమ్మా ఏ జాతి వాస్తు కావాలి జాతి మా రాజాచ जात करना है तो मैं भैया करें जात जाते मुड़ा करना ले जा को। जाते मत तू नाम बढ़े ची। केमलेज कहें, गोरे में गोर नायक बनता तो गलके आग कस पर गा को नायक बनता रोज कस कसे ना का जे ना तु जमा पेदाओ कोई तब से याद रे का ने ने भ्या करें तुम सर मार कल्चर काटे थी कसे का तो मार पेट कागुल आज मुंडा का थे मार जात आज मा टांगा छेणी देखलो तो कोई सर मार पीड़ीन मार आज तराल इबंदी पड़ भैया तो मैं सुनो मार कल्चर कांड के रोचु काल काल पर मत दिटो एक मा आपो रणजीत चौहान भैया वो भैया छिन्न वीडियो की बालाजी भैया की ए आप बंजार ने आगे दिन आदमी की दीडियो ले मंजी का अपन से भल था ना सवार जाता है कलेक्टर विनती देवा फरनी आठाने आपण असेंब्लीन जाहीर तो सिद्ध भलता एक वाते पर रेता एक धाटे पर रहता करना एक को जा, जा ओ, एक कर तो एक व्यक्ती चाल तो वाट पडे नी भा जात जात कदल नो एक आदमी जार होत एक 10 साल में ओला रडू खाले जरूर रेणो करे केरो तो मन मसे नन जात वाट पडच वो तो आपण न्याय जरगच तमसे कतरे जारे जो केन का चमकेर कांचे भ्या आपण राज्य गम दिने को हक तमसे याद रेकॉर्ड रेणो करे केरो तुमा जय हिंद जय सेवालाल